అందరికీ నమస్తే అండి. అధికారంలో ఉన్నప్పుడు మదమెక్కి కళ్ళు నెత్తికెక్కి విర్రవీగితే జనానికి మండితే ఆ జనం మంట ఎంతకాలం ఉంటుంది అనేది BRS పార్టీకి వరుసగా ఎదురవుతున్న ఓటములను చూస్తే అర్థమవుతుంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ ఓడిపోయింది. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో BRS పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఘోరంగా అంటే అప్పటి వరకు పదేళ్ల పాటు ఆ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీకి జీరో సీట్లు వచ్చాయంటే ఇంకా ఎంత పతనం అనేది చూసుకోండి. ఈరోజు జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలో ఓటమితో ఓ నియంత పతనం పరిపూర్ణమయ్యినట్టే. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఓటమి మామూలుది కాదు. మీకు గుర్తుందా, రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ గెలిచినప్పటికీ జీహెచ్ఎంసీ లిమిట్స్లో BRS పార్టీ హవా ఉంది. కొన్ని కొన్ని నియోజకవర్గాలు యాభై వేలు, అరవై వేలు, ఎనభై వేలకు పైగా మెజార్టీలతో గెలిచిన సీట్లు ఇవన్నీ కూడా. అలాగే వరుసగా మూడు సార్లు ఇక్కడ BRS పార్టీ గెలుస్తూ వస్తుంది. సో అంతగా రాజకీయ పునాదులు ఉన్న ప్రాంతంలో అలాగే BRS పార్టీ ఈ ఎన్నికనేమి తేలిగ్గా తీసుకోవాలా. కేటీఆర్ ముప్పై రెండు రోజుల పాటు అనేక సభల్లో అనేక చోట్ల ప్రచారం చేశారు. BRS పార్టీలో అగ్రనేతలందరూ, ఒక్క kcr గారు తప్ప మిగిలిన అగ్రనేతలందరూ, మాజీ మంత్రులందరూ ఇక్కడ ఎన్నికల్లోకి రంగంలోకి దిగారు. అన్ని రకాలుగాను దాదాపుగా ఒక నలభై ఐదు రోజుల నుంచి ఫుల్ టైం క్యాంపెయినింగ్ చేశారు. కానీ ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. BRS పార్టీ పునాదులు కదిలినట్టే లెక్క. ఇన్నాళ్ళు వాటములు రాజకీయ పార్టీలకు గెలుపు వాటములను సహజమే అని లైట్ తీసుకోవచ్చు, ఇన్నాళ్ళు ఎదురైన వాటములు. కానీ ఈ వాటమి పార్టీ పునాదులు దెబ్బతింటున్నాయేమో అని BRS పార్టీ రియలైజ్ అవ్వాలి. కేటీఆర్ గారిలో ఉన్న అహం పాతాళానికి వెళ్ళిపోయినట్టు, kcr గారిలో ఉన్న నియంతృత్వం పాతాళానికి వెళ్ళిపోయినట్టు, ఆ పార్టీ నాయకుల్లో ఏమైనా రాజకీయ అవలక్షణాలు ఉంటే అవన్నీ కూడా పాత రేసి బొందపెట్టి మళ్ళీ ఫ్రెష్గా పాలిటిక్స్ మొదలు పెట్టాలి. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఈ చుట్టుపక్కల జూబ్లీ హిల్స్ కావచ్చు, అటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, BRS పార్టీకి బలమైన పునాదులు ఉన్నాయి. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఈవెన్ ఇక్కడ సెటిలర్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ గడిచిన పదిహేనేళ్లుగా ఇక్కడ BRS హవా కొనసాగుతుంది. అక్కడ సెటిలర్ వాటర్స్ కూడా BRS పార్టీకి నెత్తిన పెట్టుకొని పూజిస్తూ వచ్చారు. కానీ మాట్లాడితే ఆంధ్ర సెంటిమెంట్ రాజేయడం, ఓట్లు కావాలంటే ఆంధ్ర వాళ్ళని తిట్టడం, ఏమైనా పెట్టుబడులు కావాలంటే పెట్టుబడిదారులను భయపెట్టడం, బెదిరించడం, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం, ఒక ప్రాంతం వాళ్ళని టార్గెట్ చేయడం BRS పార్టీకి అలవాటు అయిపోయింది. ఇంకా పోయాయి ఆ రోజులు పోయాయి. తెలంగాణ ఓటర్లో వాళ్ళ ప్రాంతం మీద చైతన్యం కంటే అభివృద్ధి కోసమో, ఉద్యోగాల కోసమో, వాళ్ళ ప్రాంతానికి ఏం అవసరము, ఎటువంటి పాలన అవసరము అనే దాని మీద అక్కడ ఓటర్లు చైతన్యవంతులయ్యారు.
సో BRS పార్టీ ఆల్మోస్ట్ ఇంకా దాదాపుగా జీరో నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు జరిగిన ఈ ఉప ఎన్నిక కౌంటింగ్ చూస్తుంటే ఒక్కటంటే ఒక్క రౌండ్లో కూడా BRS పార్టీకి మెజార్టీ రాల. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఐదు రౌండ్లు పూర్తయితే ఐదు రౌండ్లు సారీ సారీ ఎనిమిది రౌండ్లు పూర్తయితే ఇప్పటి వరకు ఇరవై మూడు వేలకు పైగా కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం వచ్చింది. ప్రతి రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం వస్తూనే ఉందన్నమాట. ఏడో రౌండ్ ముగిసేసరికి దాదాపుగా ఇరవై వేలకు పైగా ఆధిక్యం వచ్చింది. BRS పార్టీ గతంలో బలంగా ఉన్న కొన్ని ప్రాంతాలు, యూసఫ్ గూడ కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, ఆ ప్రాంతాల్లో కూడా BRS పార్టీకి ఓట్లు రాల. సో మరి దీన్ని ఏమనాలి? నియంతని ప్రజలు కిందకి లాగేశారు. లాగేసి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎన్నికల్లో కిందకి లాగారు, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో భూమిలో పాతారు, ఈ రెండు వేల ఇరవై ఐదు జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎన్నికల ద్వారా ఇంకా కిందకి తెచ్చారు. అయితే లేవడం పెద్ద కష్టమేమీ కాదు, ఎందుకంటే స్టిల్ ఇప్పటికీ BRS పార్టీ అనేది ఒక బలమైన పార్టీయే. వాళ్ళకి బలమైన నాయకత్వం ఉంది, ఆ పార్టీలో బలమైన నాయకత్వం ఉంది. వాళ్ళకి కావాల్సిందంతా అహం వేడాలి, మదం తగ్గాలి, నెత్తికెక్కిన కళ్ళు కిందకి దిగాలి, నేల చూపులు చూడాలి, ప్రజలను ప్రజాభిప్రాయాలని గౌరవించాలి. అప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఏమో ఒక మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు నాటుకో, లేదంటే ఆ తర్వాత మళ్ళీ పార్టీ కోలుకోవచ్చేమో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద ఏమంత ఫేవర్ లేదు, కాంగ్రెస్ పార్టీ ఏమంతగా జనంలో బలంగా వెళ్ళిపోలేదు, ఆ పరిపాలన ఏమీ అంత అద్భుతంగా లేదు. స్టిల్ చాలా వర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ మీద కూడా వ్యతిరేకత ఉంది. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అధికార బలాన్ని ఉపయోగించి గెలిచింది, వ్యవస్థలను వాడింది, డబ్బును పంచింది, డబ్బులు బాగా ఎక్కువ పంచింది. కానీ అలాగని వాళ్ళు డబ్బులు పెంచారులే, వాళ్ళు వ్యవస్థలను వాడారులే కాబట్టి మేము ఓడిపోయామని BRS పార్టీ ధీమాగా ఉండటానికి లేదు. BRS పార్టీ పాతాళానికి దిగింది ఒప్పుకోవాలి, పునాదుల నుంచి మళ్ళీ నిర్మాణం మొదలు పెట్టుకుంటే మంచిదన్నమాట. సో అందుకే ఓ నియంత పతనం ఏ స్థాయిలో ఉంది అనేది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను, చెప్పాను. మొత్తానికి జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎన్నిక ఉప ఎన్నిక కౌంటింగ్ అయితే మాత్రం మనకి ప్రస్తుతానికి వచ్చిన సమాచారం ప్రకారం ఇరవై మూడు వేల మెజారిటీ వచ్చింది. సో ఈ ఎన్నికలో మొత్తం అందరూ కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కళ్ళు కాంగ్రెస్ పార్టీ మంత్రులు బాధ్యతలు స్వీకరించి ఇచ్చేశారు, వాళ్ళ లీడర్షిప్ నిరూపించుకున్నారనమాట. సో ఇది కంటెంట్ అయితే అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి స్క్రీన్ మీద ఈ లడ్డూపల్లెం అని యాడ్ చూస్తున్నారు కదా. సో ఇదేంటంటే వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, చాలా చోట్ల ఎక్కడ అరుదైన ఫుడ్ ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. లడ్డూలు ఒక ఇరవై రకాల లడ్డూలు చేస్తారు, మిల్లెట్స్తోను మిల్లెట్స్తోను డ్రై ఫ్రూట్స్తోను నట్స్తోను అండ్ సీడ్స్తోను.
రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే గోధుమ, రవ్వ, మినప, సున్నుండ్లు, వాటితో పాటు అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా, ఇటువంటి భిన్నమైనవి. అలాగే డ్రై ఫ్రూట్స్తో కూడా. అలాగే వీళ్ళు చేసే హాట్ స్నాక్స్, మిల్లెట్స్తో హాట్ స్నాక్స్. అలాగే వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయండి. బ బలానికి పిల్లలకి మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్, పిల్లలకి పెద్దలకి A B C powder, protein powder, dry dates powder, మోని moringa powder, మున అదే మునగాకు పౌడరు, జామాకు పౌడరు, అలాగే ప్రోటీన్ కారపొడి అని, బీ కాంప్లెక్స్ పౌడర్ అని, ఇలా భిన్నమైన పౌడర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు ప్రొఫెషనల్గా ట్రైనింగ్ తీసుకొని తయారు చేస్తున్నారు. సో మీకు కావాలి అంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి వీళ్ళ మెనూ తెప్పించుకొని బుక్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే డెలివరీ కంప్లీట్గా ఫ్రీ అన్నమాట. ఇతర రాష్ట్రాలు లేదా ఇతర దేశాలు అయితే డిటిడిసి కొరియర్ ఛార్జెస్ అప్లై అవుతాయి. Thank you. Laddupallem dot com అనే సైట్ అయినా విజిట్ చేయొచ్చు. Thank you.